ఏం అర్థమైంది అంటే చెప్పేటట్టు ఉండాలి. చెప్తారా అట్లా లేదా? మా ఎమ్మెల్సీలకు నిధులు ఇవ్వడం లేదు. అయినా కానీ జగిత్యాల ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కళాశాల 60 సంవత్సరాల వార్షికోత్సవ సందర్భం కార్యక్రమం తీసుకుంటున్నాం. మేము ఇది ముఖ్యమంత్రి గారిని కలిసేటువంటి కార్యక్రమం కూడా ఉంది. అందులో ఈ యొక్క పిటిషన్ను నేను వారికి ఇచ్చి ఈ కార్యక్రమం ఈ పని అయ్యే విధంగా కూడా నా వంతుగా నేను చొరవేసుకుంటానని చెప్పని. పరిశోధనలో పండ్లను ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటే, పండ్లను ఎంతవరకు మనం కాపాడుకుంటే ఆరోగ్యపరంగా అన్ని అవయవాలు బాగుంటాయి అనేటువంటి మాట డాక్టర్ కళ్యాణ్ గారు చెప్పి చాలా సంతోషం. అయితే మా చిన్నతనంలో మేము ఇప్పుడు ఏవైతే ఈ గోడకు ఉండేటువంటి ఇటుకలు ఉన్నాయో ఆ ఇటుకలను ఒక బట్ట మీద రుద్ది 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 అని వచ్చేటువంటి పౌడర్తో కడుక్కుంటుంటే 60 ఏళ్ళ క్రితం మా వయసులో ఆనాడు ఆ పరిస్థితి ఉండే. తర్వాత కట్ల బొగ్గు ఉంటుండే, ఆ బొగ్గుతో కడుక్కుంటుంటిమి. తర్వాత వేప చెట్టు ఉంటుండే, అవి లేత కొమ్మలు తెంపుకొని వాటితో. తర్వాత వచ్చినటువంటి మారిన పరిస్థితికి అనుగుణంగా కొనుగోలు శక్తి ఎప్పుడైతే వచ్చిందో ఈ టూత్ బ్రష్ కానీ టూత్ పేస్ట్ కానీ ఆ బ్రష్లు కూడా రాకి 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 ఆఖరికి దాన్ని అన్ని బయట మూసుకుపోతుండే. అంటే ఆ అనుభూతిలో వచ్చినటువంటి వాళ్ళం. కానీ వాళ్ళ మారిన పరిస్థితులకు అనుగుణంగా జీవన ప్రమాణాలు పెరిగినాయి, కొనుగోలు శక్తి పెరిగింది, మనిషికి అన్ని తెలవాల్సిన అవసరం కూడా ఉందని చెప్పని. అనారోగ్యం పాలవడం ఒక ఎత్తు, అనారోగ్యం పాలు కాకుండా మనం ముందు జాగ్రత్త తీసుకోవడం మరొక ఎత్తు. అది కళ్ళు కానీ పండ్లు కానీ ఇతరత్ర శరీరంలో ఏ అవయవమైనా కానీ వైద్యులందరూ కూడా పూర్తిగా చెప్పినట్టుగా నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నా. ఒకవేళ ఎవరికన్నా మీకు అర్థం కానట్టయితే, తెలుసుకోవాలన్నట్టయితే మీరు చేతులా బట్టి అడగండి, దానికి అనుగుణంగా వైద్యులు మీకు సూచన సలహాలు ఇస్తారు. ఎవరు అడుగుతారు మీ దాంట్లో?